మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన వర్తమానం. దేవుని మీదే ఆశ పెట్టుకో, అద్భుతాలు చూస్తావు. లోకంలో మనం బ్రతికేటప్పుడు ప్రతి మనిషి ఎవరో ఒకరి మీద ఆశ పెట్టుకుంటాడు. పిల్లలు తల్లిదండ్రుల మీద, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లల మీద, భర్త భార్య మీద, భార్య భర్త మీద, బంధువుల మీద, రక్త సంబంధికుల మీద, స్నేహితుల మీద, చెలికాళ్ళ మీద, ప్రతి వ్యక్తి ఎవరో ఒకరి మీద నమ్మకం పెట్టుకొని బ్రతుకుతాడు, ఆశ పెట్టుకొని బ్రతుకుతాడు. నేనంటాను, మనుషులు నమ్ముట కంటే, మనుషుల మీద ఆశ పెట్టుకోవటం కంటే దేవుని మీద ఆశ పెట్టుకోవటం ఎంత అద్భుతమైన విషయమో కదా. ఆయన మీద ఆశ పెట్టుకొని బ్రతుకు, అద్భుతాలు చూస్తావు. రండి వాక్యం ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 146 కీర్తన 5వ చరణం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. విన్నారా? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? ఎవడు యెహోవా మీద, తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో వాడు ధన్యుడు. ఇక్కడ యాకోబును గురించి ప్రస్తావించాడు. యాకోబు దేవుడు ఎవరికి సహాయుడగునో, యాకోబు దేవుడు ఎవరికి సహాయుడవుతాడు? ఆయన మీద ఆశ పెట్టుకునే ప్రజలకు ఆయన సహాయకుడు. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. గుండె లోతుల్లో నుంచి నా ఆశ నీవే అయ్యా, ఆశగున్న ప్రాణాలు తృప్తిపరిచే దేవుడవు నీవే అయ్యా. నా హృదయపు లోతుల్లో నుంచి నీ మీదే ఆశ పెట్టుకుని బ్రతుకుతున్నానయ్యా అని దేవుని మీద ఆశ పెట్టుకుని బ్రతికితే వాని బ్రతుకులో దేవుడు సహాయకుడిగా ఉంటాడు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవరికి యాకోబు దేవుడు సహాయుడవుతాడు? ఆయన మీద ఆశ పెట్టుకున్న వారికి. ఇక్కడ యాకోబు అనే పేరు ఎందుకు ప్రస్తావించాడో తెలుసా? యాకోబు ఒకప్పుడు తండ్రి మీద ఆశ పెట్టుకున్నాడు. తల్లి అంది, బాబు నీ తండ్రి ఆశీర్వదిస్తాడట, మారు వేషం వేసుకొని వెళ్ళు. తల్లి మాటకు లోబడి మారు వేషం వేసుకొని తండ్రి ఆశీర్వదిస్తానన్నాడు. ఆశీర్వదిస్తాడు అంటే ఏ 100 కోట్లు ఇస్తాడో, ఏ 1000 కోట్లు ఇస్తాడో, ఏమి ఇస్సాకు మామూలుడేం కాదుగా. అబ్రహామే మిక్కిలి ధనవంతుడు, అబ్రహాము కంటే ఇస్సాకును ఇంకెక్కువ దీవించాడు కదా. బా, మా తాతే కుబేరుడు, మా నాన్న అపర కుబేరుడు, నన్ను ఆశీర్వదిస్తానంటే ఏ 1000 కోట్ల ఆస్తి నా పేరు రాస్తాడో అని అనుకున్నాడు. ఏదో చేతులైతే మాటలతో ఆశీర్వదించాడు. నాన్న ఇక్కడ ఉండొద్దులే నువ్వు, ఇక్కడ ఉంటే మీ అన్న చంపేస్తాడు, పద్దనరాముకు వెళ్ళు అన్నాడు. ఆహా, వెళ్ళమన్నాడు కదా, ఇప్పుడు ఇస్తాడేమోలే ఆస్తిలో కొంత వాటా అనుకుని ఆశ పెట్టుకున్నాడు. ఇచ్చాడు ఇస్సాకు. ఏమిచ్చాడో చెప్పమంటారా? చేతికర్ర. ఒట్టి చేతికర్రతో యొర్దాను దాటాడు, పద్దనరాముకు వెళ్ళాడు. నా తండ్రి ఏదో ఇస్తాడు, ఇచ్చాడు. ఎండిపోయిన కర్ర, ఒట్టి చేతులు చూయించాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, కన్న తల్లిదండ్రులే ఒకవేళ నీకు మోసం చేసి నీకు రావాల్సిన ఆస్తి నీకు రాకుండా నీకు ఆస్తి పంచే విషయంలో ఒట్టి చేతులు చూయించారా? ఒకవేళ కన్న తండ్రి కన్న తల్లి పేద స్థితిలో ఉండి నీకేమీ ఇవ్వలేని అచేతన స్థితిలో వాళ్ళు మిగిలిపోయారా? కలవరపడకో, యాకోబును గుర్తుకు తెచ్చుకో. యాకోబు పద్దనరాముకు వెళ్ళాడు. తన మేనమామ లాబాను దగ్గరికి వెళ్ళాడు. లాబాను యాకోబును చూడటంతో ఓ అద్భుతమైన పాట పాడాడు. ఏ పాట చెప్పమంటారా? ఏదేను తోటలో అవ్వమును చూసి ఆదాము ఏ పాట పాడారో ఇంచుమించు అదే పాట. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నా మేనల్లుడా అచ్చం నాగులాగే ఉన్నావు. చూడు చూడు చూడు, మేన మాంసాలు చెవు కోసుకున్న బాగుందంట. నా అల్లుడా అచ్చం నాకులాగే ఉన్నావు, నీ ముక్కు చూడు నా ముక్కులాగే ఉంది, నీ కళ్ళు చూడు నా కళ్ళులాగే ఉన్నాయి. ఆ మేనమామ మాట్లాడిన మాటలకి యాకోబు ఉబ్బి తబ్బిబ్బైపోయి మామ మీద ఆశ పెట్టుకున్నాడు. వింటున్నారా? అయితే మామ 14 సంవత్సరాలు పని చేయించుకొని పని చేయించుకొని జీతం ఇలా భార్యలనిచ్చాడు. భార్య కోసం వెళ్తే భార్యలనిచ్చాడు. ఎంత మోసం చేశాడు. అప్పుడు యాకోబు నాన్న మీద ఆశ పెట్టుకున్నా, మామ మీద ఆశ పెట్టుకున్నా, మొండి చేతులు చూయించారు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆశ పెట్టుకోవటం ఎందుకు? నా దేవుని మీద ఆశ పెట్టుకుంటాను. దేవుని మీద ఆశ పెట్టుకొని 6 సంవత్సరాలు ఎండకు ఎండి, వర్షానికి తడిచి, మంచుకు నాని, రాత్రిపూట కనులకు నిద్ర దూరం చేసుకొని ఓ కర్షకుడిలాగా కష్టపడి పనిచేశాడు. జస్ట్ స్పాన్ ఆఫ్ 6 ఇయర్స్లో లాబానును తలదన్నేంత స్థితిమంతుడిగా మారి ఒట్టి చేతులతో యొర్దాను దాటిన యాకోబు ఇప్పుడు అదే యొర్దాను దగ్గరికి మహానయము సైన్యంలాగా రెండు గుంపులుగా చీలిపోయేంత మహాసైన్యంగా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు యాకోబు. యొర్దాను దగ్గరకు వచ్చినప్పుడు ఓ రకంగా పుట్టుడు దుఃఖంతో ఈ మాట అంటాడు, నీవు శాకుని చేసిన సమస్త ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను, ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. ఆమేన్, ఆమేన్. ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు యాకోబు? తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నాడు. తమ్ముడు, లోకంలో ఎవరెవరి మీదో ఆశ పెట్టుకొని వారందరూ మోసం చేశారా? నీ బ్రతుకు నట్టేట ముంచారా అను. అయ్యా, యాకోబు ఏ దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడో నేను ఆ దేవుని మీద ఆశ పెట్టుకుంటానయ్యా. యాకోబు నీ మీదే కదా ఆశ పెట్టుకుంది, నేను నీ మీదే ఆశ పెట్టుకుంటానయ్యా అని అడుగు. ఎవడు నిన్ను మోసం చేయాలని ప్రయత్నం చేశాడో వాడిని తలదన్నేటట్లుగా నా దేవుడు నిన్ను తలగా నిలవబెట్టునుగాక. వాక్యం అంటుంది, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవరికి యాకోబు దేవుడు సహాయుడవుతాడు? ఈ దేవుని మీద ఎవడు ఆశ పెట్టుకొని బ్రతుకుతాడో. యాకోబు ఆశ పెట్టుకొని బ్రతకటం మాత్రమే కాదు తమ్ముడు చెల్లి, ఇందాక చెప్పే కదా, ఎండకు ఎండాడు, వానకు తడిచాడు, మంచుకు నానాడు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు, కర్షకుడిలాగా కష్టపడ్డాడు. నేనంట ఎవరినో నమ్ముకోకు తమ్ముడా, దేవుణ్ణి, నీ కష్టాన్ని నమ్ముకో. ఎవరి మీదో ఆశ పెట్టుకోకు, నీ దేవుని మీద, నీ కష్టం మీద ఆశ పెట్టుకో. అద్భుతాలు చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. యాకోబు దేవుడే నీ దేవుడై ఒక వింతైన రీతిలో మహానయము సైన్యంలాగా నా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఉద్యోగం చేస్తున్నావా? కష్టపడి చేయి. వ్యాపారం చేస్తున్నావా? కష్టపడి చేయి. చదువుకుంటున్నావా? కష్టపడి చదువుకో. మీకు వాక్యం బోధించే మీ అన్న, మీ కుటుంబ సభ్యుణ్ణి నేనున్నానే. నేను ఎప్పుడు చెప్తా, ఒకటి నా దేవుని మీద ఆశ పెట్టుకుంటా, రెండవది నా కష్టం మీద ఆశ పెట్టుకుంటా. ప్రతిరోజు అరుణోదయపు దినం వర్తమానం ఇవ్వటం మీకు ఇది 20, 25, 30 నిమిషాల నిడివే. ఈ 30 నిమిషాల వాక్యం కొరకు 2-3 గంటలు పనిచేయాలి. 2-3 గంటలు.
ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మెసేజ్ ఇవ్వటం నేను చెప్పినంత తేలిక కాదు. మీరు వింటున్నంత అవలీలగా జరిగే కార్యక్రమం కాదు. నేనంట కొన్నిసార్లు వాక్యం చెప్పేటప్పుడు కళ్ళకు నిద్ర లేక ఆ నిద్రమత్తు కళ్ళతో వాక్యం చెప్పిన దినాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఇన్ని లక్షల మందికి మన పరిచర్యని ఎందుకు దీవెన కారణంగా నిలవబెట్టాడో చెప్పమంటారా? ఆశ దేవుని మీద. కష్టపడండి, అద్భుతాలు చూస్తారు. కష్టపడండి, దేవుని మహత్కార్యాలు చూస్తారు. కష్టపడండి, మహాసైన్యంలాగా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. మెట్టుకు ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? తన దేవుడైన యెహోవా మీద. ఇదే మాట భక్తుడైన దావీదు గారు అంటాడు. చూడండి, 131వ కీర్తన 3వ చరణం. 131వ కీర్తన. ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఎవరి మీద? ఎవరు రాశారు ఈ కీర్తన? దావీదు గారు. ఏమని చెప్తున్నాడు? ఓ ఇశ్రాయేలీలారా, ఇది మొదలుకొని యెహోవా మీదనే నిత్యము ఆశ పెట్టుకొనుము. గతంలో ఎవరెవరి మీదో మీరు ఆశ పెట్టుకున్నారేమో, ఆపేయండి. ఎవరెవరి మీదో నమ్మకం పెట్టుకుని బ్రతికారేమో, ఇక ఇది ఆపేసేయండి. ఇది మొదలుకొని తమ్ముడు, ఈరోజు మొదలుకొని, వింటున్నావా? ఈరోజు మొదలుకొని, ఇది మొదలుకొని, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ, అప్పుడప్పుడు కాదు, నిత్యము నీ దేవుని మీదే ఆశ పెట్టుకో అని భక్తుడైన దావీదు గారు అంటున్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడో తెలుసా? దావీదు గారు కూడా ఎవరెవరి మీద నమ్మకం పెట్టుకున్నాడు. అబ్బా, నేను రాజు కల్లుణ్ణైతే, అబ్బా ఇక నాకే రాజుకే అల్లుణ్ణయ్యానంటే నాకు ఇంతకు మించిన భాగ్యమే ఉంది. మామ కూడా ఆశ పెట్టాడు, ఎవరైతే గొలియాతుని చంపుతారో నా రాజ్యంలో భాగం ఇస్తా, నా కూతుర్నిచ్చి వివాహం చేస్తా. ఆశ చూపించాడు. దావీదు మనిషి కదా, ఆశ పెట్టుకున్నాడు. రాజు కల్లుణ్ణవుతా, ఆహా, రాజు కల్లుణ్ణవుతా, రాజు సంపాదించిన రాజ్యంలో కొంత భాగం నాకు వస్తుందట, ఆహా నేను రాజునవుతా, మా మామ నన్ను రాజుగా, సారీ నేను రాజు కల్లుణ్ణవుతా, రాజ్యంలో కొంత భాగం నాకు వస్తుంది, మా మామ ఇస్తాడంట అని మామ మీద ఆశ పెట్టుకున్నాడు. మామ మీద ఎప్పుడైతే ఆశ పెట్టుకున్నాడో దావీదు బ్రతుకు అరణ్యం పాలైపోయింది.
విన్నారా? మా మామ నాకు అది చేస్తాడు ఇది చేస్తాడని ఆశ పెట్టుకుంటే ఆశ దోశ అప్పడం అంటారు చూసారా? అంతేనా? ఆశ దోశ అప్పడం అయింది అంటారు చూసారా? ఆ ఆశ దావీదు బ్రతుకును అరణ్యపాలు చేసింది. అందుకని ఇక్కడ అంటాడు, బాబో మా మామ మీద ఆశ పెట్టుకొని మోసపోయానయ్యా, మా మామ ఏదో చేస్తాడని మామ మీద ఆశ పెట్టుకొని నేను మోసపోయానయ్యా, అయ్యా నేను మోసపోయినట్లుగా మీరు మోసపోవద్దయ్యా. ఇజ్రాయేలీలారా, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము అన్నాడు. యెహోవా మీద ఆశ పెట్టుకుంటే ఆ దేవుడు ఏం చేశాడో తెలుసా? రాజు కల్లుని చేయటమే కాదు, దావీదుని రాజుగా చేశాడు. వా, రాజు కల్లుడు అవటం గొప్ప విషయమా? రాజు అవటం గొప్ప విషయమా? చెప్పండి చెప్పండి చెప్పండి. రాజ్యంలో ఒక భాగం పొందుకోవటం గొప్ప విషయమా? రాజ్యమంతటికి రాజుగా ఊరేగటం గొప్ప విషయమా? సౌలు మీద ఆశ పెట్టుకుంటే ఒట్టి చేతులు, దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఊహకు మించిన అద్భుతం దావీదు తన బ్రతుకులో చేశాడు. దైవజన్మ అయితే ఒక మాట, దావీదు ఇంత అద్భుతాన్ని చవిచూడటానికి అద్భుతం. మామ మీద ఆశ పెట్టుకున్నాడు అనేది ఎంత నిజమో, దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు అనేది కూడా అంతే నిజం. అంటాడు కదా, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. ఆమేన్. అరణ్యంలో సౌలు చేత తరమబడుతున్న దినాల్లో కూడా భక్తిని విడిచిపెట్టల. తమ్ముడు, ఆశ అంతా దేవుని మీద పెట్టుకో. బ్రతుకు ఒకవేళ తరమబడుతూ ఉన్న విశ్వాసాన్ని భక్తిని కోల్పోక అరణ్యం లాంటి అనుభవాలలో కూడా దేవుణ్ణి వెతకటం ప్రారంభించు, దేవుణ్ణి ఆశ్రయించటం ప్రారంభించు. దావీదు దేవుడే నీ దేవుడు. ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకుంటే ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు. ఎవరెవరి మీద ఆశ పెట్టుకొని, తమ్ముడా, చెల్లి, అమ్మా, అన్నా, ఎవరెవరి మీద ఆశ పెట్టుకొని ఓడిపోయావా? ఒక్కసారి యేసయ్య వైపు చూసి, నా ఆశ నీవే యేసు, నా ఆశ నీవే, నీ మీద ఆశతోనే నేను బ్రతుకుతున్నా అనను, నీ ఆశ భంగము కానేరదు. అద్భుతం. హాగరు ఆశ పెట్టుకుంది అబ్రహాం మీద. కొన్ని పరిస్థితులను బట్టి హాగరును తన ఇంటిలో నుంచి పంపిస్తున్నాడు తన కుమారుడైన ఇస్మాయేలుతో.
విచిత్రం, అబ్రహాం అంత గొప్ప ధనవంతుడు కదా, తన కొడుకు ఇస్మాయిల్ను పంపించేటప్పుడు ఏమిచ్చాడో తెలుసా? కొంచెం ఆహారము, నీళ్ళ తిత్తి. కొంచెం ఆహారము, నీళ్ళ తిత్తి. కొంచెం ఆహారం, నీళ్ళ తిత్తి ఎన్ని రోజులు వస్తుంది? ఒక రోజు, 2 రోజులు. ఒక రోజు, 2 రోజులు. నా భర్త ఏదో ఇస్తాడు, మా నాన్న ఏదో ఇస్తాడు అని భర్త మీద ఆశ పెట్టుకుంది హాగరు. నాన్నేదో ఇస్తాడని అబ్రహాం మీద ఆశ పెట్టుకున్నాడు ఇస్మాయిల్. 1-2 రోజుల్లో ఆ నీళ్ల తిత్తిలో ఉన్న నీళ్ళు అయిపోయినాయి, ఆహారం అయిపోయినాయి. అరణ్యంలో ఏం చేయాలో అర్థం కాక కొడుకును అక్కడ పడేసింది. కొడుకు మరణాన్ని చూడలేనని అంత దూరాన్ని విలపిస్తుంది. తమ్ముడు, చెల్లి, కడుపున పుట్టిన బిడ్డల ఎదుగుదల చూడలేక వీళ్ళేదో గొప్పోళ్ళు అవుతారు అనుకుంటే ఇలా అయిపోయారే, వీళ్ళేదో ప్రయోజకులు అవుతారనుకొని నా కన్నీళ్లు తుడుస్తారని ఆశపడితే వీళ్ళ జీవితం ఎలా అయిపోయిందే, పిల్లలు ఎదగలేదని, వృద్ధి పొందలేదని, పిల్లల వివాహం కాలేదని ఏడుస్తున్నావా? పిల్లలు చేతికి రాలేదని ఏడుస్తున్నావా? హాగరు కూడా ఏడుస్తూ ఉంది. ఇస్మాయేలు ఆ పొదలో ఉండి మొరపెట్టాడు. అద్భుతం తెలుసా? అబ్రహాం ఇచ్చినట్లుగా నీళ్ళ తిత్తినివ్వల. విన్నారా? తన తండ్రి ఇచ్చినట్లుగా నీళ్ళ తిత్తినివ్వల, తన భర్త ఇచ్చినట్లుగా నీళ్ళ తిత్తినివ్వల. ఆ పరలోకపు తండ్రి, పరలోకపు భర్త ఇస్మాయేలుకు హాగరుకు నీటి ఓటనిచ్చాడు, నీటి ఓటనిచ్చాడు. అద్భుతం చెప్పమంటారా? అబ్రహాం ఇచ్చిన నీళ్ల తిత్తి ఒక రోజుకు సరిపోయింది. భర్త ఇచ్చిన నీళ్లు ఒక రోజుకు సరిపోయినాయి. పరలోకపు భర్త ఇచ్చిన నీళ్లు ఎప్పటికీ ఆ నీళ్లు ఉబుకుతానే ఉన్నాయట. హాగరు నీటి ఓట అని ఇజ్రాయేలు దేశంలో ఉందట, అరణ్య ప్రాంతంలో, షూరు ప్రాంతంలో ఉందట. ఎప్పటికీ ఆ నీటి ఓట దగ్గర నీళ్లు ఉబుకుతా ఉన్నాయి. తండ్రి అబ్రహాం ఇచ్చిన నీళ్లు ఒక రోజుకు సరిపోయాయి. పరలోకపు తండ్రి ఇచ్చిన నీళ్లు యుగాయుగాలు నిత్యము సెలయేరులాగా ప్రవహిస్తూ ఉన్నాయి. తమ్ముడు, మీ నాన్న నీకు ఇంత ఇచ్చాడా? పిడికడంతే ఇచ్చాడా? వాళ్ళు మనుషులు, వాళ్ళు మనుషులు. నీ దేవుడు గుప్పెళ్ళు తెరిస్తే ఒక రోజుకు సరిపడా కాదు, ఒక సంవత్సరానికి సరిపడా కాదు, నీ తరమంతటికి, నీ తరానికే కాదు, నీ పిల్లల పిల్లల తరానికి సర్వ సమృద్ధిని దేవుడు అనుగ్రహించగలుగుతాడు.
యాకోబు ఏ దేవుని మీద ఆశ పెట్టుకున్నాడో ఆ దేవుని మీద ఆశ పెట్టుకో. దావీదు ఏ దేవుని మీద ఆశ పెట్టుకున్నాడో, అబ్రహాము ఏ దేవుని మీద ఆశ పెట్టుకున్నాడో ఆ దేవుని వైపు చూసి, యేసు నా ఆశ నీవే, నా ఆరోగ్యం కుదురుపరుస్తావని నీ మీదే నా ఆశ ఉంది, నా ఆర్థిక స్థితిగతులు చక్కదిద్దుతావని నీ మీదే నాకు ఆశ ఉంది, ఈ పిల్లల వివాహం తప్పకుండా నువ్వు జరిగిస్తావని నీ మీదే నా ఆశ ఉంది, చాచే ఈ చేతులను ఇచ్చే చేతులుగా నువ్వు మారుస్తావని నీ మీదే ఆశ ఉంది, మూయబడిన ఈ గర్భాన్ని తెరిచి నోటి నిండా నవ్వు పుట్టిస్తావని నీ మీదే నాకు ఆశ ఉంది, ఎక్కడ తలదించుకొని బ్రతికానో అక్కడే తలెత్తుకుని తిరిగేటట్లుగా నా తల పైకెత్తువాడవు నీవే అని నీ మీదే నా ఆశ ఉంది. నోటి నిండా నవ్వు పుట్టిస్తావని, కళ్ళల్లో నుంచి కన్నీళ్లను తుడిచి ఆనంద బాష్పాలు రాల్చేటట్లుగా చేస్తావని యేసు నీ మీదే ఆశ పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నా. ఎక్కడ అంగలార్చానో నా అంగలార్పును నువ్వు నాట్యంగా మారుస్తావని నీ మీదే ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నా. నా ఆశను వమ్ము చేయకయ్యా. నిరుద్యోగిగా బ్రతుకుతున్నా, ఎక్కడ నిరుద్యోగిగా బ్రతుకుతున్నానో అక్కడే ఓ చక్కటి శ్రేష్టమైన ఉద్యోగం ఇచ్చి నా హృదయం ఆనందడోలికల్లో తేలియాడేటట్లుగా చేస్తావని నీ మీదే, నీ మీదే, నీ మీదే. ఇంతకాలం నా చదువు మీద ఆశ పెట్టుకున్నా, నా సర్టిఫికెట్ మీద ఆశ పెట్టుకున్నా, నా డిగ్రీ మీద ఆశ పెట్టుకున్నా, నా స్టేటస్ మీద ఆశ పెట్టుకున్నా, రక్త సంబంధికుల మీద, బంధువుల మీద, స్నేహితుల మీద, చెలికాళ్ళ మీద ఆశ పెట్టుకున్నా. ఈ రోజు నుండి ఇది మొదలుకొని నిత్యము నీ మీదే ఆశ పెట్టుకుంటా అని ఆయన మీద ఆశ పెట్టుకో. అద్భుతాలు చూసే రోజుగా ఈరోజు నా దేవుడు ప్రతిష్ఠించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు 9:30కు ఉపవాస ప్రార్థన ప్రారంభమవుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా దయతో లైవ్లో పాల్గొందండి. అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన ప్రతి శ్రేష్టమైన మాటకై స్తోత్రాలు. నీ బిడ్డలు నీ మీద ఆశ పెట్టుకొని, నీ మీద అనుకొని నీ కొరకు బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. నీ మీద ఆశ పెట్టుకున్న ఏ ప్రజను, నీ మీద నిరీక్షణ పెట్టుకున్న ఏ ప్రజను నువ్వు సిగ్గుపరిచే దేవుడవు కాదు. ఈ దినమే ఒక అద్భుతం బిడ్డల జీవితాల్లో మీరు చేయుదురుగాక, మహత్కార్యాన్ని జరిగించుదురుగాక. హృదయం ఉప్పొంగే కార్యం నీ పిల్లల జీవితాల్లో మీరు జరిగించుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉపవాస ప్రార్థనలో కలుసుకుందాం. తప్పకుండా జూమ్లో, యూట్యూబ్ లైవ్లో లాగిన్ అవ్వండి. కృపా సమాధానాలు మనందరికీ తోడైండునుగాక.